దేవుని మాటలు చక్కగా చెప్పగలవు. అలాగనే మర్మములన్నీ కూడా నీవు బోధించగలవు. అలాగనే జ్ఞానమంతా కూడా నీవు ఎరిగిన వాడవు, తెలిసిన వాడవు. అలాగనే కొండలను సైతము గల పెకిలింపగల పరిపూర్ణ విశ్వాసం అంట. ఏమండి? ఉత్త విశ్వాసం కాదు, ఉత్త విశ్వాసం ఒక్కటే కాదు. ఏమంటున్నాడు? పరిపూర్ణమైన విశ్వాసం. దేవుడు రాయించినటువంటి 66 పుస్తకాలన్నీ కూడా నీకు వచ్చినప్పటికీ, జ్ఞానమంతా కూడా నీకు తెలిసినప్పటికీ, ఇదిగో కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసం గలవాడు నేను. ఇదిగో ప్రేమ లేని వాడవైతే నీవు వ్యర్థుడవు, ఎలాంటి ప్రయోజనం కూడా లేదు. అంటే బైబిల్ అంతా కూడా మనకు తెలుసు, జ్ఞానం అంతా కూడా నాకు తెలుసు, మర్మములన్నీ కూడా నేను చెప్పగలను అని మనం అనుకున్నప్పటికీ మనలో ప్రేమ లేకపోతే, అంటే ఎదుటి వారిని మనం ప్రేమించలేకపోతే, మనలో ప్రేమ లేకపోతే.